విధంగా మరీ గుర్తు పట్టని విధంగా కొన్ని శరీరాలు ఉన్నాయి కాబట్టి వాటిని డిఎన్ఏ సేకరణ చేయాల్సిందిగా కూడా ఆదేశించడం జరిగింది. అదేవిధంగా ఈ మృతదేహాల్ని తరలించడానికి కూడా మహాప్రస్థానం అంబులెన్స్లను కూడా అక్కడికి పంపడం జరిగింది. మిత్రులారా, ఇవాళ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే, నిన్న మనం అందరం చూసాం, రెండు గంటల పాటు వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఒక సుదీర్ఘ ప్రసంగం చేసి అనేక రకాలైన అబద్ధాల్ని, అలవాటైన అబద్ధాల్ని వారి వల్ల వేయడం జరిగింది. దాంట్లో భాగంగా విశాఖపట్నానికి మొదట డేటా సెంటర్ నేనే తెచ్చానని, దానికి కొనసాగింపే ఇవాళ గూగుల్ డేటా సెంటర్ అని.